ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. సాధారణంగా పెళ్ళై 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయిన తర్వాత కూడా భార్యాభర్తల మధ్యన ఏదో ఒకటి కీచులాట్లు గొడవలు జరుగుతూ ఉంటాయి. అవి ప్రతి కుటుంబంలోనూ జరుగుతూనే ఉంటాయి. ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు, నా పెళ్ళై 25 ఏళ్ళు అయిందండి, 30 ఏళ్ళు అయిందండి, అయినా సరే మా ఆయన నా మాట వినరు, ఆయన చెప్పిందే నేను వినాలి, మా ఇంట్లో ఎప్పుడూ ఈ విషయాల్లో గొడవ జరుగుతూనే ఉంటుందని కొంతమంది ఆడవాళ్ళు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా అది వాళ్ళు అలా సర్దుకుపోతూ ఉంటారు. ఇంకా ఆ సంసారాన్ని ఎక్కడ గొడవలను పెంచుకోరు. అప్పటి కాలం మనుషులు కాబట్టి ఇంకా పద్ధతిగా ఆ రకంగా ఇంకా భర్త ఏమన్నా సరే ఇంకా ఆయన మాటకే సరే అని అంటూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఒక ఆవిడ చెప్తూ ఉన్నారు, వాళ్ళ ఆయనకంటే బాగా చేదస్తం, జాతకాలు, వాస్తులు, వారాలు, తిథులు, ఏ పని చేయాలన్నా సరే ఇవి ఈ క్షణం ఇప్పుడు మంచిదా కాదా ఇలాంటివన్నీ చూసుకుంటారంట. అంత చేదస్తంగా ప్రతిదీ పట్టించుకుంటారంట. అయితే వాళ్ళ కూతురు పెళ్లి విషయంలో కూడా ఆయన అదే పని చేస్తున్నారంట. ఆవిడకి చాలా కోపం వస్తుందంట. ఇంక ఇలాగ మనం జాతకాలని, వాస్తులని, తిథులు, ఈ వారాలు ఇలాంటివన్నీ చూసుకుంటూ కూర్చుంటే అమ్మాయికి పెళ్ళి ఎప్పటికి చేస్తాము, ఇంక ఇలా చూసుకుంటూ పోతే వయసు పెరిగిపోతుంది కదా అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్యన వాళ్ళ అమ్మాయి పెళ్లి గురించి తగాదాలు జరుగుతూ ఉన్నాయంట. అయితే వాళ్ళ అమ్మాయికి చాలా పెళ్లి సంబంధాలు చూసారంట. పెళ్ళిళ్ళు అనగానే జాతకాలు చూసుకునే వాళ్ళు చూసుకుంటారు, కొంతమంది పట్టించుకోని వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది జాతకాలు బాగోపోతే ఇంకా అసలు వాళ్ళు సరిగ్గా ఉండరు బాబాయ్, జాతకం ఖచ్చితంగా కలవాలని ఒక పంతులు గారి దగ్గర కాకుండా ఇంకో నలుగురు ఐదుగురు దగ్గర కూడా చూపించుకుని అది కరెక్టా కాదా అని తెలుసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ జాతకాలు కలవకపోతే పేర్లు మార్చి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, లేదంటే వాళ్ళకి ఏదైనా ప్రత్యేకంగా ఏమన్నా పరిహారాలు, పూజలు ఇలాంటివి చేసేవాళ్ళు కూడా మనకు కనబడుతూ ఉంటారు. కానీ జాతకాలు చూసుకోవాలి, కానీ మరీ లోతుగా వెళ్ళామనంటే దాని గురించి మనకు తెలియదు, ఎవరేం చెప్తే దాన్నే నిజం అనుకుని నమ్మేస్తూ ఉంటాం. అయితే చాలా సంబంధాలు ఇలాగే కలవక వదిలేసుకున్నారంట. అయితే ఒక సంబంధం చూస్తే ఆ అబ్బాయికి ఉద్యోగం కానీ, ప్యాకేజీలు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అన్నీ నచ్చాయంట. నచ్చిన తర్వాత సరే ఓకే చేసుకుందాం అన్నప్పుడు ఏం చేశారంటే, అయితే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లు వాకిలి అన్నీ చూసుకుని వద్దామని చెప్పేసి ఆయన ఫ్రెండును ఆయన కలిసి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఇల్లు అంతా చూశారంట. చూసిన తర్వాత వంటగదిలో వాస్తు తేడా ఉందంట. చూడండి ఎంత చేదస్తంగా ఉన్నారు. వంటగదిలో వాస్తు తేడాగా ఉండేసరికి ఈయనకు అనుమానం వచ్చిందంట. మనం అన్నీ ఓకే అనుకుని అన్నీ కలిసాయని పెళ్లి చేసేస్తాము, వంటగదిలో వాస్తు తేడా ఉంది, రేపొద్దున మా అమ్మాయి పెళ్లి చేసుకుని ఇంట్లోకి వస్తే ఈ వాస్తు వల్ల వాళ్ళిద్దరి మధ్య తగాదాలు వస్తాయేమో, విడిపోతారేమో, గొడవలు పడతారేమో, ఇంకేం జరుగుతుందో, పైగా అది వంటగదిలో వాస్తు తేడా ఉంది, ఏం ప్రమాదాలు జరుగుతాయో, మా కూతురు వచ్చి ఇక్కడే ఉండాలని ఇంకా ఆ శంక పట్టుకున్నాడంట ఆయన. ఇంటికి వచ్చి కూడా వాళ్ళ ఫ్రెండ్ ఎంత చెప్పినా కూడా, ఒరే వాళ్ళ ఇంట్లో ఇన్ని రోజులు బట్టి వాళ్ళు బాగానే ఉంటున్నారు కదరా, నువ్వు నీకు ఈ పిచ్చి ఏంట్రా, నువ్వు ఇలా అనుకుంటే ఎప్పటికి పెళ్లి చేస్తావురా, వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా, ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా అని చెప్పేసి ఆయన ఫ్రెండ్ కూడా చెప్పాడంట ఆయనకి, ఇంటికి వచ్చి భార్యతో కూడా ఇదే మాట చెప్తున్నారంట, వాళ్ళ ఇంట్లో వాస్తు ఒకటి బాగలేదు, అన్నీ బాగానే ఉన్నాయి, రేపొద్దున మన అమ్మాయి వెళ్ళాక ఏం జరుగుతుందో. ఈవిడందంటే వాళ్ళ ఇల్లు కూడా మనకెందుకండి, మన ఇంట్లో వాస్తు బాగోపోతే మనం చేయించుకుంటాం, కానీ వాళ్ళు ఇన్ని రోజులు బట్టి బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు మనం వెళ్ళి వాస్తు బాగోలేదని అంటే అసలు ఏమన్నా అర్థం ఉందని చెప్పేసి ఈ భార్య వాదన వేసుకుందంట. అయినా సరే అన్ని విషయాలు నచ్చే కానీ నాకు ఈ ఒక్క విషయం మాత్రం నచ్చలేదని అదే అనుమానం పట్టుకుని పెళ్లి చేయాలా వద్దా, ఓకే చెప్పాలా వద్దా అని అనుమానంతో అలాగే ఊరుకున్నాడంట. ఆయన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆయన చేత కూడా చెప్పించిందంట భార్య. ఆ ఫ్రెండ్ కూడా అదే మాట అన్నాడంట, నువ్వు ఇలాగే వాస్తులు జాతకాలు అని అంటూ లోపలికంట వెళ్ళి అన్నీ వెతికి చూస్తే నువ్వు ఎప్పటికి పెళ్లి చేస్తావురా, ఈ కాలంలో ఇవన్నీ చూసుకుంటున్నారా, ముందు జాతకాలు ఒకటే కాదు మన మైండ్ సెట్ కూడా సరిగ్గా ఉండాలి, పిల్లల మనస్తత్వాలు బాగున్నాయంటే వాళ్లే సరిగ్గా ఉంటారు, అయినా ఆ కుటుంబం ఎప్పటి నుంచో ఆ ఇంట్లో ఉంటున్నారు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని అంటే ఆ మాటకి ఈయనంటాడంట, మనకి ఏం తెలుసు వాళ్ళ కుటుంబంలో బాగున్నారని, వాళ్ళు ఏవో ఒకటి ఇబ్బందులు చెప్తూనే ఉన్నారు కదా, ఈ వాస్తు వల్లే వాళ్ళు అన్ని ఇబ్బందులు పడ్డారని మళ్ళీ ఇలాగ మాట్లాడుతున్నాడంట. ఇప్పుడు సహజంగా ఏంటంటే మేము ఇన్ని ఇబ్బందులు పడ్డామండి, ఒకప్పుడు ఇలా జరిగింది అలా జరిగిందని ఫ్యామిలీ విషయాలు షేర్ చేసుకుంటారు కదా పెళ్లి సంబంధాలు అవి చూసేటప్పుడు కూడా. అలాగే వాళ్ళు ఏదో చెప్పేసరికి ఆ మాటను పట్టుకుని కూడా ఈయన అదిగో వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, అక్కడ వాస్తు తేడా ఉంది, వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళు వదిలేశారు, రేపొద్దున మన అమ్మాయి వెళ్ళాక ఇంకా గొడవలు ఎక్కువైపోతే వాళ్ళు చక్కగా సంసారం చేసుకోరని ఈయన పట్టించుకుని దాన్ని అదే మాటను పట్టుకుని పీక్కుంటూ కూర్చున్నారంట. చూడండి, ఇంకా వాళ్ళ ఇంట్లో వాస్తు బాగోపోతే మనం ఏం చేస్తాం చెప్పండి, నచ్చితే చేసుకోవాలి లేకపోతే లేదు. ఎక్కడైనా సరే జాతకాలు కలవాలని చూసుకుంటాం కానీ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాస్తు ఎలాగుందని ఆ విషయాలు కూడా మనం పట్టించుకుంటామా చెప్పండి. కొంతమంది ఇలాగా చాదస్తం అనుకోవాలా ఇంకేమనుకోవాలా ఇలా పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఆవిడ మొత్తుకుంటుందంట, ఇప్పటికి చాలా సంబంధాలు వచ్చాయి, అది కలవలేదు ఇది కలవలేదు అని చెప్పేసి మొత్తం అన్నిటిని వద్దని చెప్పి చెడగొట్టేశారు, ఇప్పుడు వచ్చిన అన్నీ బాగున్నాయి ఈ సంబంధం అని అనేసరికి దీనికి కూడా ఇన్ని వంకలు పెడుతున్నారని ఆవిడ ఒక రోజున పెద్ద గొడవ వేసుకుందంట. ఆ గొడవకి ఆయన కారణం ఏం తీశారు అని అంటే, ఈవిడ అన్నగారు కొడుకు ఒక అబ్బాయి ఉన్నాడంట. ఒక అమ్మాయిని చూసేసరికి సంబంధం జాతకాలు కలవలేదంట. కలవకపోయినా సరే అబ్బాయి అన్నాడంట, నాకు జాతకాలతో సంబంధం లేదు, నాకు ఆ అమ్మాయి బాగా నచ్చింది, మీరేమీ ఎక్కువ సంబంధాలు చూడొద్దు, నేను ఆ అమ్మాయినే చేసుకుంటానని చెప్పేసి పెట్టి ఆ అబ్బాయి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మొత్తానికి పెళ్లి చేసుకున్నాడంట. చేసుకున్న తర్వాత 3 నెలలకే గొడవలు పడి ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజుల వరకు ఆ అమ్మాయి తిరిగి రాకపోతే మళ్ళీ పెద్ద మనుషులు వెళ్ళి మాట్లాడి సర్ది చెప్పి మళ్ళీ పంచాయతీలు పెట్టుకుని మళ్ళీ తీసుకొచ్చి కాపురానికి తీసుకొచ్చారంట. మళ్ళీ ఒక సంవత్సరం ఉందంట, మళ్ళీ వెళ్ళిపోయిందంట. వాళ్ళిద్దరి మధ్య విడాకులు తీసుకునే స్థాయి దాకా గొడవ వచ్చిందంట. ఆ మాటను పట్టుకుని ఇప్పుడు ఆవిడని అంటున్నాడంట ఆయన, అదిగో ఆ రోజున నీ అన్నగారు కొడుకు జాతకాలు కలవలేదు మీకు చేసుకోవద్దని చెప్తే విన్నాడా? వినలేదు. ఇప్పుడు చూడు ఆ అమ్మాయిని చేసుకున్నాడు, 3 నెలలకే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
ఎంతమంది చెప్పినా కూడా అక్కడ వాళ్ళిద్దరూ కలిసి ఉండట్లేదు. నేను ఆ రోజే చెప్పాను, జాతకాలు కలవకపోతే పెళ్ళిళ్ళు చేస్తే ఇలాగే తగులాడతాయని నేను ఆ రోజే చెప్పానని చెప్పేసి వీళ్ళ పుట్టింట్లో వీళ్ళ అన్నగారి గురించి ఆయన మళ్ళీ ఎత్తి ఈవిడతో గొడవ వేసుకుంటూ ఉన్నాడంట. ఇంకా అలా గొడవలు పడే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? కొంతమంది ఆడవాళ్ళ పరిస్థితి ఈ రకంగా ఉంది. పెళ్ళై 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయినా సరే ఇంట్లో మగవాళ్ళు చెప్పిన మాట అస్సలు వినరు. మరి ఇలా అయితే పిల్లలకి ఎప్పుడు పెళ్ళిళ్ళు చేస్తామండి అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ ఉందంట. ఆయన ప్రతీదీ కూడా అమావాస్య అయినా తిథులైనా నక్షత్రాలైనా ఎప్పుడు కాలు బయట పెట్టాలన్నా సరే ఆయన అన్నీ చూసుకుంటారంట. పోనీ వాళ్ళకి వెళ్ళి మీ ఇల్లు ఇలా బాగాలేదు, వాస్తు బాగోలేదని చెప్తే మరి వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళు ఏదో ఒకటి అంటారు కదా, మేము ఇన్నాళ్ళ నుంచి ఉన్నాం, మాకు లేనిది ఇప్పుడు మీరు వచ్చి కొత్తగా చెప్తే మళ్ళీ మేము చేయించామనుకో మాకేమవుతుందని చెప్పేసి వాళ్ళు కూడా అనుమాన పడతారు. ఇంత చేదస్తంగా మీరు ఇలా ఇన్ని మాట్లాడే వాళ్ళు రేపు పొద్దున్న మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పడతారనని అవతల అబ్బాయి వాళ్ళు కూడా అనుమానిస్తారు. ఇప్పుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళ ఇంట్లో వాస్తుని ఈ గుమ్మాలు ఇక్కడ పెట్టండి, ఈ కిటికీలు ఇక్కడ పెట్టండి అని వెళ్ళి వాళ్ళకి చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి? పద్ధతిగా ఉంటుందా? అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం, వాళ్ళు అన్నీ చూపించుకునే కట్టించుకుంటారు. ఇప్పుడు మా అమ్మాయి వస్తుంది, మీ ఇంట్లో వాస్తు మార్చండి అని అంటే వాళ్ళు మారుస్తారా చెప్పండి? మరి అక్కడ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మానేయండి అంటారు, ఒకటే మాట. ఇంకా ఇలాంటివన్నీ పట్టించుకుంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయగలమా చెప్పండి? భార్య అదే చెప్తుందంట, వాళ్ళ ఇంట్లో కూడా మనకెందుకండి, మనకు అన్నీ నచ్చే అబ్బాయి బాగున్నాడు, ఉద్యోగం అన్నీ బాగున్నప్పుడు చేయడానికి ఏంటి మీకు ఇబ్బంది అని చెప్పేసి ఈవిడ దెబ్బలాడుతూ ఉందంట. అంటే కొన్ని కుటుంబాల్లో తగాదాలు ఈ రకంగా ఉన్నాయి. జాతకాలు పట్టించుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, జాతకాలు పట్టించుకోకుండా ఏదైతే అది గుడ్లో మెల్లన్నట్టు అమ్మాయి దొరికితేనే చాలని అన్నట్టు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. విచిత్రంగా అనిపిస్తాయి అన్నమాట పెళ్లి సంబంధాల విషయంలో. అసలే ఈ రోజుల్లో అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతూ ఉన్నారు, ఓ పక్కన ఇలాంటివి. అంటే జీవితాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలీదు, ఎవరు ఎన్నాళ్ళు ఉంటామో తెలీదు, నెక్స్ట్ రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు. ఉన్నన్నాళ్ళు సంతోషంగా బతుకుతామన్న ఆలోచన ఎవరికి లేదు. ఎవరికి వాళ్ళే ఊహించేసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళే అనుమానాలు పడిపోతున్నారు. ఏంటో జీవితం అంటే వాల్యూ లేకుండా అయిపోయింది. అసలు మామూలుగానే ఆల్రెడీ ఈ చదువుల విషయంలో 30 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, ఉద్యోగాలంటూ సెటిల్ అవ్వాలంటూ సంపాదించుకోవాలని అంటూ కాలాన్ని గడిపేస్తూ ఉన్నారు. పోనీ ఆ 30 ఏళ్ళకైనా సరే ఏదో ఒక సంబంధం చేసి ఒక తోడుని కుదురుద్దాంలే అని అనుకుంటే ఇగో ఇలాంటి సంఘటనలు చూసి భయపడుతున్నారు. ఎవరు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు, జీవితాలు ఏమైపోతాయో తెలియదు, అసలు సొసైటీ కొన్నాళ్ళకి ఏమవుతుందో కూడా తెలియదు, నెక్స్ట్ జనరేషన్కి మనం ఏం మెసేజ్లు ఇస్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. చూడండి, చక్కగా పెళ్లి సంబంధం వచ్చినప్పుడు కూతురుకు పెళ్లి చేయడం మానేసి జాతకాలు వాస్తులు అని అంటూ వాళ్ళ ఇంట్లో వాస్తును కూడా వీళ్ళే చెప్పేసి పెళ్లి చేయకుండా ఇలా ఆలోచిస్తున్నారని అంటే ఏం చెప్పాలి చెప్పండి? కొంతమంది ఈ మైండ్ సెట్తో ఉన్నారు. అన్నీ బాగున్న వాళ్ళకేమో ఒక రకం, ఏమీ బాగోలేని వాళ్ళకి ఒక రకం, అసలు అమ్మాయిలే దొరకట్లేదని బాధపడే వాళ్ళు ఇంకొంతమంది, అమ్మో చేసుకుంటే ఏమైపోతుందని భయపడే వాళ్ళు ఇంకొంతమంది. చూడండి ఎన్ని రకాల మనస్తత్వాలు ఉన్నాయో సొసైటీలో.